Nirbhaya ఘటన తర్వాత వాళ్ళ రక్షణకు ఎన్నో చర్యలు తీసుకున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అయినా సరే మన దేశంలో ప్రతి అరగంటకో రేప్ జరుగుతోంది. కారణం ఇలాంటి ఘటనలే. అసలు అలేఖ్య ఆ కారు డ్రైవర్ ఉచ్చులో ఎలా చిక్కుకుంది, పోలీసులు ఈ కేసును ఎలా దర్యాప్తు చేశారో తెలుసుకుందాం.
చూడండి, మీరు చెప్పిన వివరాలతో రాత్రంతా ఆ కారు కోసం వెతికాం. చాలా మందిని ప్రశ్నించాం, కానీ కనుక్కోలేకపోయాం. అసలేం జరిగింది? ఆ కారు ఎక్కడెక్కారు? వివరంగా చెప్పండి. దిల్సుఖ్ నగర్లోని ఓ హాస్టల్లో చేరిన నేను ఇంటర్వ్యూ కోసం మాదాపూర్ వెళ్లాను. ఇంటర్వ్యూ పూర్తయ్యేసరికి రాత్రి తొమ్మిదైంది. బస్సు రావడం లేట్ అవుతూ ఉండడంతో ఓ ఆటో ఎక్కాను. కొంత దూరం వెళ్ళాక ఆటో ఆగిపోయింది. ఎందుకని అడగ్గా గ్యాస్ అయిపోయిందన్నాడు దాని డ్రైవర్. ఆ ఏరియా ఏంటో కూడా తెలియని చోట ఆటో దిగాల్సొచ్చింది. అక్కడ బస్టాండ్ లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. టైం రాత్రి తొమ్మిదిన్నర అయింది. రోడ్డు మీద ఎదురు చూడసాగాను. ఇంతలో ఓ కారు వచ్చింది. మాదాపూర్ నుంచి దిల్సుఖ్ నగర్ అంటే చాలా దూరం. ఇంత దూరం ఎందుకొచ్చారు మేడం? మంచివాళ్లా ఉన్నాడనుకుని ఇంటర్వ్యూ కోసం వచ్చానని చెప్పాను. మెల్లగా మాటల్లోకి దించాడు. నా గురించి, నా హస్బెండ్ గురించి అన్నీ తెలుసుకున్నాడు. మా హస్బెండ్కు దూరం అయ్యానని తెలియగానే నాపై ఎక్కడలేని జాలి చూపించాడు. అయ్యో అంటూ చాలా జాగ్రత్తలు చెప్పాడు. అతను చెప్పేవి వింటూ ఉన్న నాకు కారు ఎటు వెళుతుందో తెలియలేదు. పైగా సిటీకి కొత్త కావడం, అంతా చీకటిగా ఉండడంతో నాకేమీ అర్థం కాలేదు. రాత్రి పదకొండున్నర టైంలో ఓ రోడ్డు పక్కన కారాపాడు.
కిందికి దిగి చుట్టూ చూశాడు. ఏమైంది? కారు పాడైంది మేడం. సరే త్వరగా చూడు.
అసలే నైట్ టైం, చుట్టూ చిమ్మ చీకటి. కారు పాడైంది అని డ్రైవర్ అన్నాడంటే ఖచ్చితంగా అతన్ని అనుమానించాల్సిందే. అది నిజంగానే పాడైందా లేక అతను అబద్ధం చెప్పాడా అన్న దానికంటే ముందు ఆ కారు డీటెయిల్స్ తెలుసుకోవడం తప్పనిసరి. కానీ అలైఖి ఏం చేసింది? కనీసం కారు నెంబర్ కూడా తెలుసుకోలేదు. డ్రైవర్ ఎటు తీసుకెళ్తున్నది గమనించలేదు. ఫలితం ఏమైంది? ఆ డ్రైవర్ ఏం చేశాడు?
ఏదో రిపేర్ వచ్చినట్లు ఇంజిన్ తెరిచి చూశాడు. ఇంతలోనే నా పక్క డోరు తెరిచాడు. ఒక్కసారిగా లోపలికొచ్చేశాడు. అప్పుడు అర్థమైంది నాకు వాడు ఈడియట్ అని. వాడి నుంచి ఎలాగోలా తప్పించుకున్నాను. వెనక్కు తిరిగి చూడకుండా రోడ్డుపై పరిగెత్తాను. అలా పరిగెత్తుతున్న నాకు మీరు కనిపించారు. మిమ్మల్ని దిల్సుఖ్ నగర్ తీసుకువెళ్తానన్న ఆ రాస్కెల్ మణికొండకు తీసుకెళ్లాడు. మీకు దారి తెలియకపోవడం, సిటీకి కొత్త కావడంతో కారు ఎటు వెళుతుందో తెలుసుకోలేకపోయారు. ఎనీహౌ, వాణ్ణి పట్టుకోవడానికి మీ సాయం కావాలి. మీరు ఫ్రెష్ అప్ అవ్వండి. ఓసారి మనం ఘటనా స్థలానికి వెళ్ళాలి.